అధ్యక్ష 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 గౌరవ సభ్యులు harish rao గారు మాట్లాడుతూ గౌరవ సభ్యులు harish rao మాట్లాడుతూ నేను శాసనసభకు రాజీనామా చేస్తాను అధ్యక్ష. నేను కూడా చేస్తాను అధ్యక్ష. నా ప్రశ్నకు సమాధానం చెప్తే అది వాస్తవమైతే నేను కూడా చేస్తాను అధ్యక్ష. సమాజ సమాధానం దాట వేస్తా ఉన్నారు అధ్యక్ష. అధ్యక్ష ప్లీజ్ ప్లీజ్ టూ మినిట్స్ అధ్యక్ష. ఇప్పుడు అశ్వత్థామ అతహ గారిని గట్టిగా మాట్లాడి కుంజరహ అంటే అర్థమే మారిపోతుంది. కృష్ణా జలాలకు సంబంధించి వారి ఛాలెంజ్ దేనిపైన? కృష్ణా జలాలకు సంబంధించి మేము అన్నీ సక్రమంగా చేసినాము, మేము తెలంగాణ రైతు నష్ట కార్యక్రమం చేయలేని మాట మాట్లాడారు. సూటిగా సమాజం పడుతున్నారు. రెండే రెండే ప్రశ్నలు అధ్యక్ష, రెండే ప్రశ్నలు. ఒకటి, మొన్న మొన్న harish rao గారు మాట్లాడుతూ కూడా స్మితా సబర్వాల్ గారు ఇచ్చినటువంటి in principle we have agree to hand over the Krishna at Godavari K R రెండుకి సంబంధించి హ్యాండ్ ఓవర్ చేస్తామని చెప్పిన అడగ జరిగింది. అంటూ ఇంకో మాట మా గౌరవ మంత్రి గారు మాట్లాడిన సందర్భంలో harish rao గారు మధ్యలో అడ్డంకి చెప్తూ మీరు సగమే చదివిండ్రు, మిగతా సగం చదవలే అన్నారు. మిగతా సగం ఏంది అధ్యక్ష? ప్రాసెస్ యాజ్ పర్ ప్రోటోకాల్ అన్నారు. అంటే in principle we have agreed at the process in protocol. అప్పటిదాకా మీరు సిఆర్పిఎఫ్ను పంపలేకుండా కింద అడగడం జరిగింది అధ్యక్ష. అన్నప్పుడు ప్రాసెస్ ఇన్ ప్రోటోకాల్ అంటే ఏంది అధ్యక్ష? అంటే హ్యాండ్ ఓవర్ చేసే ప్రాసెస్ ప్రోటోకాల్ ప్రకారం ఒకటి. రెండవ అధ్యక్ష, బేసిక్ పాయింట్, మీకు రాష్ట్ర విభజన చట్టంలో స్పష్టంగా స్పష్టంగా యాజ్ పర్ ట్రిబ్యునల్ అవార్డు స్పష్టంగా ఉంది. Tribunal award N block eight eleven ఉంది అన్నప్పుడు మీకు ఎవరు అధికారం ఇచ్చిండ్రు? Two ninety nine two ninety nine five twelve ఎందుకు ఎవరు అధికారం ఇచ్చిండ్రు? మనకెంత వాళ్ళకి అంత రేటు ఉంది. మీరు ఎందుకు ఎందుకు దాంట్లో సంతకాలు చేసి ఆరు సంవత్సరాలు? రెండవ అధ్యక్ష, రెండవది సుప్రీంకోర్టు పోయారు. సుప్రీంకోర్టు మీరు ఎందుకు పోవాలి? బ్రిజేష్ కుమార్ ఇష్యూ లేదు, ఓన్లీ స్టేట్గా బచ్చా అవార్డు అవార్డు ప్రకారం ఎయిట్ లెవెన్ ఉంది. మీరు కోర్టు పోయాల్సిన అవసరం లేకుండే, two ninety nine five eleven five twelve అప్పచెప్పాల్సిన అవసరం లేకుండే, మీరు ఫండమెంటల్ తప్పు చేసి వాళ్ళకు వాళ్ళకు హక్కు కల్పించే పద్ధతిలో సర్కమ్స్టాన్షియల్ ఎవిడెన్స్ మీరు ఆరు సంవత్సరాలు సంతకాలు పెట్టిండ్రు. అంటే ఏ లెక్క ప్రకారం పెట్టిండ్రు? ఎందుకు పెట్టాల్సి వచ్చింది? ఎందుకు పెట్టాల్సి వచ్చింది? దీన్ని దాటవేస్తూ మీరు హ్యాండ్ ఓవర్ చేసిందా? హ్యాండ్ ఓవర్ చేయలేదు. హ్యాండ్ ఓవర్ చేసింది ఇది ఉంది, అది రెండు ఉంది. బట్ ప్రధానంగా సుప్రీంకోర్టులో కూడా గతంలో బచావత్ ట్రిబ్యునల్ ఇచ్చిన అవార్డు పైన కర్ణాటక రాష్ట్రం సుప్రీంకోర్టు పోయింది. సుప్రీంకోర్టు కూడా ఎన్ బ్లాక్ అలాట్మెంటే, not even as per project wise కూడా యూటిలిటీ కన్స్ట్రక్ట్ జరుగుతుందని స్పష్టంగా ఉంది అధ్యక్ష. మీరు ఇంత ఉన్నప్పుడు మీకు ఏం కొంప మునిగిందని చెప్పని మీరు సంతకాలు పెట్టిన వాళ్ళకు ఎందుకు పెట్టాల్సి వచ్చింది? ఏం జరగంటే జరుగుతుండే. ఇది బేసిక్ పాయింట్ ఇది.
Sir, ఇది it it is diverting the issue.
I can definitely answer each and every question of Mister గౌరవనీయులైనటువంటి Jupally Krishna Rao గారు. కానీ నా ప్రాబ్లం ఏమవుతుందంటే, నేను పీపీటీ మీద మాట్లాడాలనా, ఈ మధ్యలో లేచే మంత్రులకు సమాధానం ఇవ్వాలనా? నేను ఇప్పుడు జూపల్లి గారికి సమాధానం ఇవ్వాలంటే డాక్యుమెంట్లు ఉన్నాయి, ఆధారాలు ఉన్నాయి. I can answer him every point, every question I can answer. Half an hour time అవుతుంది. ఇప్పుడు ఇప్పుడు మాకు మీరు క్వశ్చన్లు వేస్తున్నారు, వాళ్ళు ఏం చేయాలి? మంత్రులుగా ఉండి నా క్వశ్చన్లు వేయబట్టి ఆన్సర్ చేస్తే ఓ బాధ, చేయకపోతే ఓ బాధ. నేను I can answer him, but problem is మీరు నా టైం కట్ చేసి పీపీటీ మీద మాట్లాడడానికి నా టైం పోతుంది. అందువల్ల దాని మీద నేను బయట ఆన్సర్ చేస్తాను. జూపల్లి గారు మొన్న ఆన్సర్ ఇచ్చిన బయట ప్రెస్ మీట్లో జూపల్లి గారు చెప్పే ప్రతి ప్రశ్నకు ఆన్సర్ చేస్తా, because I don't want to lose my time. అధ్యక్ష, ఈరోజు I'm now I'm coming to the P P T. First ఆ వైట్ పేపర్ ఫాల్స్ పేపర్ అని ఆధారాలు ఒక ఐదు నాలుగైదు మీ ముందు పెట్టాను, దానిలో ఉన్న తప్పులు చూపించాను. Now I'm coming to the P P T. అయితే బేసికల్లీ అధ్యక్ష, సభలో ఒక మంచి సాంప్రదాయం ఉండాలంటే అధ్యక్ష, బేసికల్లీ ఈ పీపీటీ ప్రభుత్వం పెట్టినప్పుడు ప్రతిపక్షానికి, ప్రధాన ప్రతిపక్షానికి కూడా పీపీటీకి అవకాశం ఇచ్చి ఉంటే మేము కూడా స్పష్టంగా రాష్ట్ర ప్రజలకు అర్థమయ్యే రీతిలో చెప్పడానికి అవకాశం ఉంటుంది. కానీ బేసికల్లీ మాకు అవకాశం లేకపోవడం వల్ల వన్ సైడ్ ఆఫ్ the వెర్షనే ప్రజలకు పోతా ఉంది, సభ్యులకు పోతా ఉంది. మాది మా వెర్షన్ పోకపోవడం అనేది నిజంగా మాకు ఈ అవకాశం రాకపోవడం చాలా అన్యాయం, చాలా బాధాకరం. మా ప్రొటెస్ట్ను కూడా తెలియజేస్తూ అధ్యక్ష, గత మూడు నాలుగు రోజుల నుంచి ఉత్తమన్న వారంటే నాకు కొంచెం చాలా గౌరవం, I respect him. So ఉత్తమన్న గారు గత మూడు రోజులు గత మూడు రోజుల నుంచి అసెంబ్లీకి కూడా రాకుండా, మిత్రమా ప్లీజ్, you're new member, కొంచెం వినన్నా నీకు కూడా అర్థమవుతుంది. అయితే గత మూడు నాలుగు రోజుల నుంచి అన్న సభ రాకుండా బాగా ప్రిపేర్ అయితే అద్భుతంగా ప్రిపేర్ అవుతున్నాడు, ఈ నీటిపారుదల రంగాన్ని చక్కగా ఆవిష్కరిస్తారని నేను ఆశపడ్డాను. కానీ అధ్యక్ష, వారి ప్రయత్నం ఎంతసేపు గత ప్రభుత్వం మీద బురద జల్లేటువంటి ప్రయత్నం ఎక్కువ కనబడ్డది, మా మీద బురద జల్లే ప్రయత్నం ఎక్కువ కనబడ్డది తప్ప భవిష్యత్ కార్యాచరణ విషయంలో దాని మీద ఒక లాస్ట్లో వారు పాసింగ్ రిమార్క్ చెప్పారు తప్ప ఒక రోడ్ మ్యాప్ ఇవ్వలేకపోయారనేటువంటిది నా అభిప్రాయం అధ్యక్ష. అయితే వారు చెప్పిండ్రు, చెప్పిన దాంట్లో చాలాసేపు మా మీద మా తప్పిదాలు ఎత్తి చూపడానికి చాలా కష్టపడ్డట్టుగా కనబడ్డది. బట్ నేనేమంటున్నా అంటే అధ్యక్ష, మరి గత రెండు వేల నాలుగు నుంచి పద్నాలుగు దాకా మీరు కూడా మంత్రిగా ఉన్నారు, శాసనసభ్యుడిగా ఉన్నారు. గత ప్రభుత్వం చేసిన తప్పిదాలను ఆ రెండు వేల నాలుగు నుంచి పద్నాలుగు దాకా జరిగిన తప్పిదాలు కూడా ఈ పీపీటీలో నిజాలు ప్రజల ముందు పెట్టుంటే చాలా బాగుండేది అధ్యక్ష. అయితే ఎందుకంటున్నంటే అధ్యక్ష, గతంలో స్టార్ట్ చేసినటువంటి ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టు ఆ రోజు జీవో నంబర్ నూట ఇరవై నాలుగు ద్వారా పదిహేడు వేల ఎనిమిది వందల ఇరవై ఐదు కోట్లు మంజూరు చేశారు. సంవత్సరంన్నర లోపే ఆ జీవోను మళ్ళీ మార్చి జీవో నంబర్ రెండు వందల ముప్పై ఎనిమిది ద్వారా ముప్పై ఎనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయలకు ప్రాజెక్ట్ కాస్ట్ పెంచారు. ఏమి పనులు చేయకుండానే పదిహేడు వేల ఎనిమిది వందల ఇరవై ఐదు నుంచి ముప్పై ఎనిమిది వేల ఐదు వందల కోట్లకు పెంచారు, నంబర్ వన్ అధ్యక్ష. నంబర్ టూ, ఆ రోజు ఒక ప్రాజెక్టుకు నాలుగు జిల్లాల్లో శంకుస్థాపన చేసిన ప్రాజెక్ట్ ఈ భారతదేశంలో ఏదన్నా ఉందంటే అది ఒకే ఒక్కటి ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టు. నాలుగు జిల్లాలో అప్పటి congress ముఖ్యమంత్రి గారు జిల్లా జిల్లాకు శంకు ఫౌండేషన్ వేసి ఇక నాలుగేళ్లలో మీ కాళేశ్వర ప్రాణహిత నీళ్లు వస్తా ఉన్నాయి, నాలుగు సంవత్సరాల్లో తెలంగాణ సస్యశ్యామలం అవుతుందని చెప్పి మరి టీవీల్లో అడ్వర్టైజ్మెంట్లు, పేపర్లలో ఫుల్ పేజ్ యాడ్లు ఇచ్చారు. కానీ కరెక్ట్గా అధ్యక్ష, ఆనాటి congress ప్రభుత్వం నాలుగేళ్ల తర్వాత నిజంగా ఎంత ఖర్చు పెట్టింది, ఎన్ని ఎకరాలకు నీళ్లు ఇచ్చింది అని ఒక్కసారి మనం పరిశీలిస్తే అధ్యక్ష, నాలుగేళ్ళు రెండు వేల ఏడు ఎనిమిదిలో కొబ్బరికాయ కొట్టారు అధ్యక్ష. రెండు వేల పన్నెండు నాటికి ఒక్కసారి మనం చూస్తే ఆ రోజు ఆ ప్రభుత్వం ఖర్చు పెట్టింది నూట అరవై ఎనిమిది కోట్ల రూపాయలు మాత్రమే ఖర్చు పెట్టారు. అంటే ముప్పై ఎనిమిది వేల ఐదు వందల కోట్లలో నూట అరవై ఎనిమిది కోట్లు ఖర్చు పెట్టారు. మొబిలైజేషన్ అడ్వాన్స్ అండ్ సర్వేల పేరు మీద పద్నాలుగు వందల ఇరవై ఆరు కోట్ల రూపాయలు బిల్లులు లేపారు అధ్యక్ష. అంటే పనిచేసింది తక్కువ, సర్వే మొబిలైజేషన్ అడ్వాన్స్ పేరు మీద ఎత్తిన బిల్లులు ఎక్కువ. ఈ విషయాన్ని కూడా గౌరవనీయులైనటువంటి మంత్రి గారు చెప్పుంటే బాగుండేది అధ్యక్ష. అయితే అధ్యక్ష, tender percent, I'm not yielding sir, I'm not yielding sir, I'm not yielding, I'm not yielding, this is not the way, let me complete sir. అధ్యక్ష అధ్యక్ష అయితే ఈ ప్రభుత్వం అధ్యక్ష
సార్ ఒక సార్ గౌరవ సభ్యులు harish rao గారు ఒకటే సూటిగా ఆడుతున్నారు అధ్యక్ష. గౌరవ సభ్యులు సూటిగా ఒకటే ఆడుతున్నా, రెండు వేల పదమూడు రెండు వేల ఐదులో శాంక్షన్ చేయబడి బచావత్ ట్రిపుల్ ప్రకారం Srisailam left bank canal tunnel సొరంగ మార్గానికి ముప్పై నీళ్ళ ముప్పై టీఎంసీ నీళ్ళ అలాట్మెంట్ ఉండి మేము అన్ని పర్మిషన్ తీసుకొచ్చి స్టార్ట్ చేస్తే రెండు వేల పదమూడులో అప్పటికి మాన్యువల్ టనల్ ఏడు ఏడున్నర కిలోమీటర్ పూర్తి చేసినాం. ఇంకా మెయిన్ టనల్ నడుస్తున్నది. నడిచే సమయంలో వరదలు వచ్చినాయి. రెండు వేల తొమ్మిది ఆ సమయంలో కొద్దిగా ఆగిపోయింది. ఆ తర్వాత మిషన్స్ రిపేర్ చేసినా అయిపోయింది. రెండు వేల పదమూడులో అధ్యక్ష వీడియోలు ఉన్నాయి, ఆయన కూడా మన వీడియోలు చూపించి గౌరవ సభ్యులు చూపిస్తాను నేను. ఆ రోజు నల్గొండ కలెక్టర్ వచ్చి ఏం మాట్లాడిన అధ్యక్ష, డైవర్ట్ అవసరం లేదు, డైవర్ట్ సార్ సార్ డైవర్ట్ కాదు సార్. రెండు వేల పదమూడులో మినిస్టర్ గారు ఈయన ఎన్నికల ప్రచారం వచ్చి ఎన్నికల ప్రచారానికి వచ్చినప్పుడు సూర్యాపేటలో బహిరంగ సభలో చెప్పిన మాట రెండు మాటలు చెప్తా అధ్యక్ష, రెండు మాటలు చెప్తా. జిల్లాలో ఇద్దరు పొడుగు మంత్రులు ఉన్నారు, ఆ సొరంగం కదులుతలేదు, రేపు తెలంగాణ ప్రభుత్వం వస్తుంది, కుర్చేసుకుంటా ఇక్కడనే కూర్చుంటా ఇక్కడనే పండుకుంటా అన్నాడు. ఒక్క అడగని అడిగినా పదేళ్ళు అయింది అధ్యక్ష, పది కిలోమీటర్లు పూర్తి చేయలేదు. పది పదేళ్ళు అయింది, పది కిలోమీటర్లు పూర్తి చేయలేదు. నిజంగా అది పూర్తి చేసి ఉంటే మాకు ఇవాళ గ్రావిటీ ద్వారా మాకు ఇవాళ రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ రాకపోతుండే, పోతిరెడ్డిపాడు కెపాసిటీ పెరగకపోతున్నాయి. మా నల్గొండ జిల్లా ఇవాళ ఎండికపోతున్నాయి, ఎండకపోతున్నాయి. కనీసం ఇవాళ సాగునీళ్ళు తాగునీళ్ళు నాలుగు లక్షల ఎకరాలకు శాశ్వత పరిష్కారం, ఫ్లోరైడ్ పరిష్కారం అయ్యేది. వీళ్ళ మూలాన సొరంగాన్ని పక్కన పెట్టి ఈయన ప్రాజెక్టులు డిలే అయింది, ప్రాణహిత డిలే అయింది. అధ్యక్ష ఒకటి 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 నీ సబ్జెక్ట్ మాట్లాడుతున్నా, నీ సబ్జెక్ట్ మాట్లాడుతున్నా సార్, సార్ నీ సబ్జెక్ట్ మాట్లాడుతున్నా. ప్రాణహిత డిలే అయింది. అవును సార్ అధ్యక్ష, మేము ప్రాణహిత చెప్పినాం, మేము ప్రాణహిత చెప్పినాం, ప్రాణహిత గురించి చెప్పినాం సార్. దగ్గర ఒక నిమిషం, మేము ఆ రోజు మీ అదే తుమ్ము అదే తుమ్మిడిహట్టి దగ్గర తుమ్మిడిహట్టి దగ్గర మీరు మహారాష్ట్ర పోయి మీ బంధువు అక్కడ గవర్నర్గా విద్యాసాగర్ రావు గారు ఉన్నారు, ఆయన పట్టుకొని ఒప్పించి అన్నారం సుందిళ్ల మేడిగడ్డ సార్ ఒక నిమిషం సార్, మీరు మూడు లిఫ్టులు పెట్టి ఒకదాని మీద ఒకటి లిఫ్ట్ పైకి తీసుకొచ్చి మళ్ళీ కిందికి వదిలిపెట్టి మీ కమిషన్ల కోసం Kaleshwaram project కట్టు.
Please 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 ముగ్గురు వాళ్ళు ముగ్గురు మాట్లాడి ఇష్టం కానీ ఇట్లా మినిస్టర్స్ మాట్లాడితే మాట్లాడొద్దు ఇక. Harish Rao.